We want శాస్త్ర నిందితుడిని వెంటనే, శాస్త్ర నిందితుడిని వెంటనే, శాస్త్ర నిందితుడిని వెంటనే, శాస్త్ర నిందితుడిని వెంటనే కాపాడండి, కాపాడండి, న్యాయాన్ని కాపాడండి, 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 కాపాడండి. We want, we want, we want, we want, we want. శాస్త్ర నిందితుని వెంటనే, శాస్త్ర నిందితుని వెంటనే, శాస్త్ర నిందితుని వెంటనే, శాస్త్ర నిందితుని వెంటనే, శాస్త్ర నిందితుని వెంటనే. We want, we want. శాస్త్ర నిందితుని వెంటనే. We want justice. We want justice. We want justice. We want శాస్త్రకు వెంటనే, శాస్త్రకు వెంటనే న్యాయం జరగాలి. దోషులను వెంటనే, దోషులను వెంటనే. సుల్తానాబాద్ మండలంలోని కాట్నపల్లిలోని ఒక రైస్ మిల్లులో అపం శుభం తెలవని ఒక ఆరేళ్ల పసిపాప శాస్త్రను అతి కిరాతకంగా ఒక మానవ మృగం ఇవాళ అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనకు నిరసనగా బెల్లంపల్లి పట్టణంలో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇవాళ నల్ల బ్యాడ్జీలతో కొవ్వొత్తుల ర్యాలీ తీసి ఆమెకు ఆత్మశాంతి కలగాలని మేము కోరుకుంటా ఉన్నాం. అదే సందర్భంలో ఇవాళ ఎవడైతే ఈ మానవ మృగం ఉన్నాడో ఈ ఆడవాళ్ళ మీద అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ అపశుభం తెలియని పసిపాపను ఆడుకునే ఒక పసి కందును ఇవాళ ఆమె ఎత్తుకొని వెళ్ళి మానభంగం చేసి హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ వాడిని ఫస్ట్ లాగా ఫస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వెంటనే నిర్ధారణ చేసి వాడిని ఎన్కౌంటర్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు దళితుల మహిళల మీద కానీ ఇవాళ ఆ రోజు జరిగిన స్రవంతి రెడ్డి, ప్రియాంక రెడ్డి మీద జరిగిన అత్యాచార నిందితుల్ని ఏ విధంగానైతే ఎన్కౌంటర్ చేసిందో అదేవిధంగా వీడిని కూడా ఎంత ఈ దేశంలో ఈ దేశంలో రాష్ట్రంలో ఇవాళ మహిళల మీద, వృద్ధుల మీద, పసిపిల్లల మీద అత్యాచారాలు ఘోరాతి ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. ఈ అత్యాచారాలన్నింటినీ కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఖండించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మొన్నటికి మొన్న ఇవాళ మణిపూర్లో సభ్య సమాజం అంటే యావత్ దేశమే తలదించుకునే విధంగా మహిళలను వివస్త్రలను చేసి ఇవాళ వాళ్ళ మానాలలో చేపెట్టి ఇవాళ హత్య చేసిన సంఘటనను, అతి భయంకరమైన సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘటనలన్నీ కూడా ఆగిపోవాలంటే వీటికి దిశ మరో మరో చట్టాలు సరిపోవని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవి ఆగిపోవాలంటే అతి క్రూరమైన చట్టాలను తీసుకొచ్చి ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో ఈ నిందితులను వెంటనే ప్రజా కోర్టులోనే శిక్షించి ఇవాళ మరో సంఘటన జరగకుండా అధికార యంత్రాంగం మరి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖండిస్తున్నాం. ఈరోజు మహిళల పైన హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరగడం కామన్ అయిపోయింది. ఈ రాష్ట్రంలో, దేశంలో, యావత్ ప్రపంచం కూడా తలదించుకునేలా చేస్తూ ఉంది. గతంలో మనం ఒకసారి చూసుకున్నట్టయితే స్రవంతి రెడ్డి వాళ్ళ మానభంగం జరిగినప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితులను తక్షణమే పట్టేసి ఎన్కౌంటర్ చేసిన సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. మరి అదే విధంగా టేకు లక్ష్మి సంఘటన కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవడైతే ఈ నిందితుడు ఉన్నాడో అభం శుభం తెలియని ఒక పసిపాపను ఇవాళ అపహరించుకు వెళ్ళి ఇవాళ ఆమెను పాశవికంగా చెరిచి హత్య చేసిన ఈ దుర్మార్గుని వెంటనే ఫాస్ట్ ట్రాక్ ద్వారా విచారించి వెంటనే వీరిని శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ కుటుంబంలో ఒక వ్యక్తికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. అలాగే ప్రభుత్వం వెంటనే స్పందించి యాభై లక్షల ఎక్స్రే చేయాలని ఈ సందర్భంగా దళిత దళిత సంఘాల ఐక్యవేదిక నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో కాదు, ఇవాళ దేశంలో చూసినట్టయితే మహిళల మీద కానీ దళితుల మీద కానీ హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరగడం పరిపాటిగా మారింది. మరి వీటిని కూడా ఆపాలంటే మనం వాటికి ఎన్నో చట్టాలు తీసుకొచ్చిండ్రు, మరి ఏ చట్టం కూడా పనిచేయట్లేదు. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, దిశ చట్టాలు ఇవన్నీ కూడా ఏం పనిచేయట్లేదు. వీటికంటే మెరుగైన చట్టాలు తీసుకొచ్చి వెంటనే శిక్ష పడే విధంగా ఇరవై నాలుగు గంటల లోపలే వాళ్ళకి శిక్ష పడే విధంగా ఇవాళ చట్టాలు సవరించి చేసినట్టయితే ఈ మానవ మృగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భయంతో ఇవాళ వాళ్ళు బంధు పెట్టుకొని ఇవాళ ఆడవాళ్ళను గౌరవించాలనే పద్ధతిని అవలంబించుకోవాలని ఈ సందర్భంగా నేను గవర్నమెంట్ సూచిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ సభ్య సమాజం తలదించుకునేలా ఇవాళ మణిపూర్లో మహిళలను వివస్త్రం చేసి ఇవాళ మానాలలో చేతులు పెట్టి ఇవాళ చెరిచి చంపేసిన సందర్భాలను చూస్తూ ఉన్నాం. ఇవాళ ఈ ప్రజలు కానీ ప్రజాస్వామిక వాదులు కానీ ఇవాళ ముక్తఖండంతో ఈ సంబంధం ఈ ఈ సందర్భాన్ని ఖండించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ లేకపోతే తెలుగు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఇవాళ దళితుల మీద, అణగారిన వర్గాల మీద కూడా విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ దాడుల నుండి వీళ్ళందరినీ కాపాడాలంటే పదునైన చట్టాలను తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవడైతే వీడున్నాడో వీడిని ఇరవై నాలుగు గంటల లోపలనే ఇవాళ నడి బజార్లో ఉరి తీయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మొన్న పెద్దపల్లి జిల్లాలో చిన్నారి పాప సహస్రపై అత్యాచారం చేసి చంపిన ఘటనపై చలించి బెల్లంపల్లి దళిత సంఘాల అధ్యక్షుడు చిలకరాయనర్స్ గారి ఆధ్వర్యంలో మరి బెల్లంపల్లి బజారు కుడల మీదుగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. గతంలో చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు వరంగల్లో ఒక అమ్మాయి పైన యాసిడ్ పోసిన ఘటన అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు ప్రభుత్వము స్టీఫెన్ రవీంద్ర ఎస్పీ గారు మరి ఆ వ్యక్తిని నడి రోడ్డు పైన ఎన్కౌంటర్ చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, సహస్రను ఎవరైతే చంపిల్లో ఆ యొక్క నిందితుల్ని పెద్దపల్లి నడి బొడ్డున నిలబెట్టి వాడిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేము దళిత సంఘాల నుంచి వెళ్ళి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ యొక్క సంఘటన చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురై ప్రతి ఒక్కరూ బాధపడ్డ విషయాన్ని ప్రభుత్వం గమనించి ప్రభుత్వం వెంటనే పోలీస్ శాఖని అలర్ట్ చేసి వారిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మా దళిత సంఘాల నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాం.